Welcome to Right Stand YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Let's start our episode. కొన్ని సినిమాలు ఉంటాయి, అవి ఎలాంటివంటే కథను రచయిత ముందుగా రాసుకుంటాడు. అందులో హీరో పాత్ర కోసం ఒకరిని అనుకుంటారు. కానీ కొన్ని కారణాల వల్ల హీరో పాత్రను వేరే వాళ్ళతో చేస్తారు. తీరా కంప్లీట్ అయిన మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద హిట్టు కొట్టి వసూళ్ల వర్షం కురిపిస్తుంది. ఇది సాధారణంగా జరిగేదే అయినా హిట్టు కొట్టిన సినిమాను మనమెందుకు చేయలేకపోయామనే బాధ హీరోలకు జీవితాంతం ఉంటుంది. ఇలాంటి ఘటనలు సినీ ఇండస్ట్రీలో జరుగుతూనే ఉంటాయి. టాలీవుడ్ హీరోలకు కూడా ఇలాంటి అనుభవాలు చాలానే ఎదురయ్యాయి. ఈ మధ్య ఓ ప్రముఖ రచయిత సూపర్ స్టార్ మహేష్ బాబు చేజార్చుకున్న ఓ సూపర్ హిట్ మూవీ గురించి చెప్పాడు. మహేష్ బాబు తన కెరీర్లో ఎన్నో సినిమాలను వదిలేసి ఉంటాడు. అందులో కొన్ని సూపర్ హిట్ అవ్వగా మరికొన్ని ఫ్లాప్ అయ్యాయి. కథ విన్న వెంటనే మహేష్ బాబు ఆ కథకు న్యాయం చేయగలనా, తనకు ఆ పాత్ర నప్పుతుందా లేదా అనేది ఈజీగా చెప్పేస్తాడట. అలా చాలా కథలను తన వద్దకు వస్తే వద్దనుకున్నాడు మహేష్. అలా దర్శకుడు Kasi Viswanath రాసిన లవ్ స్టోరీకి మహేష్ బాబు హీరోగా అయితే బాగుంటాడని ప్రముఖ నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు సూచించగా మహేష్ సున్నితంగా తిరస్కరించాడట. దీంతో ఆ మూవీకి హీరోగా Tarun ఎంపిక చేసుకున్నారు. ఆ సినిమా మరేదో కాదండోయ్, Tarun Aarthi Agarwal జంటగా నటించిన Nuvvu Lekanenulenu చిత్రమే. ఈ సినిమా రెండు వేల రెండు జనవరి పద్నాలుగున విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఆర్పి పట్నాయక్ మ్యూజిక్ అందించిన ఈ చిత్రంలో Tarun Aarthi Agarwal జోడీ విశేషంగా ఆకట్టుకుంది. ఈ సినిమా స్టోరీ మొదట మహేష్ దగ్గరికే వెళ్ళిందని మీకు తెలుసా? సినిమా రైటర్ Kasi Viswanath ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాలను బయటపెట్టాడు. మహేష్ తో సినిమా చేసేందుకు చాలా మంది డైరెక్టర్లు క్యూలో ఉంటారు. ఆయన డేట్స్ దొరకడం కష్టం. ఇప్పటికే నాకు లేట్ అయింది. ఈ కథకు Tarun సరిగ్గా సరిపోతాడు. పైగా నువ్వే కావాలి చిత్రంతో Tarun మంచి హిట్ అందుకున్నాడు అని సురేష్ బాబుకు చెప్పినట్టు విశ్వనాథ్ ఓ ఇంటర్వ్యూలో నాటి సంగతులు గుర్తు చేసుకున్నాడు. మహేష్ అప్పటికే వేరే సినిమాలతో చాలా బిజీగా ఉన్నాడు. ఆయన డేట్స్ లభించడం సాధ్యం కాదని భావించి Tarun వద్దకు Nuvvu Lekanenulenu కథను తీసుకువెళ్ళినట్టుగా Kasi Viswanath చెప్పుకొచ్చాడు. మహేష్ బాబు నో చెప్పడంతో Tarun అయితే బాగుంటుందని సురేష్ బాబుతో Kasi Viswanath అన్నాడట. దాంతో ఆయన దర్శకత్వంలోనే Tarun హీరోగా Nuvvu Lekanenulenu సినిమా రూపొందింది. రెండు వేల రెండు సంక్రాంతి కానుకగా విడుదలైన ఈ సినిమా ఏ స్థాయి విజయాన్ని సొంతం చేసుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి ఒక మంచి ఫ్యామిలీ అండ్ లవ్ స్టోరీ మూవీలో మహేష్ బాబు నటించి ఉంటే బాగుండేదని ఇప్పుడు చాలా మంది అభిమానులు ఒపీనియన్స్ షేర్ చేస్తున్నారు. ఆ రోజుల్లో Nuvvu Lekanenulenu సినిమా సాధించిన వసూళ్లు చూస్తే Maheshbabu చేసి ఉంటే బాగుండేదని కూడా చాలా మంది సినీ ప్రముఖులు మాట్లాడుకున్నారట. ఈ సినిమా వల్ల Tarun కెరీర్ ఊపందుకోగా Aarthi Agarwal కూడా మంచి ఆఫర్లు వచ్చాయి. అయితే దర్శకుడిగా Kasi Viswanath ఎక్కువ సినిమాలు చేయడంలో ఫెయిల్ అయ్యాడు. నచ్చావులే, రైడ్, నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా వంటి మూవీల్లో తండ్రి పాత్రలు పోషించి మెప్పించిన Kasi Viswanath కెరీర్ ప్రారంభంలో అసిస్టెంట్ డైరెక్టర్, కో డైరెక్టర్గా పనిచేశారు. Nuvvu Leka Nenu Lenuతో తొలిసారి డైరెక్షన్ బాధ్యతలు చేపట్టారు. అదండి మహేష్ చేజారిన సూపర్ హిట్ మూవీ గురించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సినిమా గాసిప్స్, కరెంట్ ఇష్యూస్పై ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కావాలంటే Right Stand యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్నివ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.